హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మార్చి 14న కృష్ణుడి కళ్యాణం జరిగింది కదా, ఆ రోజు లైవ్ పెట్టాను. చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఆ రోజు అభిషేకాలు, హోమం, కళ్యాణం జరిగినాయి. ఈ ఫొటోస్ ఆ రోజు దిగిన ఫొటోస్ అండి. అలంకరణ చూడండి ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా. ఇది తెల్లారి 15వ తారీఖు హనుమాన్ చాలీసా జరిగిందండి. హనుమాన్ చాలీసా రోజు ఈ హనుమాన్ చాలీసా కూడా లైవ్ పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. హనుమాన్ చాలీసా ముగించిన తర్వాత స్వామివారి ఊరేగింపు జరిగిందండి. ఆ రోజు తీసిన వీడియో ఇది. పుట్టకు కూడా అలంకరణ చూడండి ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదా అలంకరణ. ఇది బోనకల్ మండలం బోనకల్ గ్రామంలోనండి. ఈ బోనకల్ గ్రామంలో 40 సంవత్సరాలు అవుతుందండి పుట్ట వెలిసి. అక్కడే కృష్ణుడు కూడా వెలిచిండు. 40 సంవత్సరాల నుంచి భక్తులు చాలామంది వస్తూ ఉంటారండి. ఈ పుట్ట ఇంట్లోనే వెలిసిందండి. ఆ బామ్మగారి ఇంట్లో వెలిసింది. తనే ఆ ఇంటి ఓనరు. తను ప్రతి శుక్రవారం బాగా చేస్తుందండి పూజలు. తనకు వయసు పెరిగింది కాబట్టి ఇప్పుడు వాళ్ళ మనవడు, కొడుకు, కోడలు చూసుకుంటున్నారు. అక్కడ కృష్ణుడు, నాగేంద్రుడి పుట్ట ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం కళ్యాణం కూడా చేస్తారు. బాగా చేస్తారండి. భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడికి ప్రతి శుక్రవారం భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇక్కడ కరుణగల్ల దేవుడని, ఎవరైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని ఒక ఆచారం ఉంది. పిల్లలు లేని వాళ్ళకి ఇన్ని శుక్రవారాలు అని వచ్చి పుట్టలో పాలు పోసి ఉయ్యాల కడితే పిల్లలు పుడతారంటండి. ఇలా చాలామందికి పిల్లలు పుట్టారంట. పిల్లలు పుట్టాక కూడా వస్తూనే ఉంటారు. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పుట్ట ప్లస్ కృష్ణుడు ఇంట్లోనే వెలిచాడండి. యాక్చువల్లీ ఈ ఊరేగింపును నేను లైవ్ పెట్టానండి, కానీ లైవ్ కాపీరైట్ పడింది. సాంగ్స్, డీజే సాంగ్స్ పెట్టారు, అందువల్ల కాపీరైట్ పడింది. అందుకనే నార్మల్గా చూపిస్తున్నాను. బాగా చేశారండి ఊరేగింపు కూడా. చాలా సంతోషంగా డ్యాన్సులు వేశారు పిల్లలైతే. ఊరేగింపు కూడా కృష్ణుడికి అలంకరణ బాగా చేశాడండి రాజాస్వామి. అలంకరణ మాత్రం బాగా చేస్తాడు. కళ్యాణం, అభిషేకం, హోమం, హనుమాన్ చాలీసా లైవ్ పెట్టాం కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ టైం కాబట్టి లైటింగ్స్కి వీడియో సరిగా రాలేదు. మామూలు వీడియో అయితే క్లారిటీ ఉండదులే అని చెప్పేసి లైవ్ పెట్టాను. లైవ్కి ఏమో డీజే సాంగ్స్ వల్ల కాపీరైట్ పడింది, కానీ మళ్ళీ దీన్ని మామూలు వీడియోలాగా అప్లోడ్ చేయాల్సి వచ్చింది.
ప్రతి సంవత్సరం ఈ 2 డేస్ మాత్రం చాలా సందడిగా గడిచిపోద్దండి. కళ్యాణం బాగా చేస్తారు ఇక్కడ. ఇక్కడ చూస్తే మన నెమలి కృష్ణుడి కళ్యాణం చూసినట్లుగానే ఉంటుందండి. అలా ఉంటుంది కళ్యాణం. మేము ప్రతి సంవత్సరం చూస్తాం కాబట్టి తెలుస్తుందండి. నెమలి దాకా వెళ్ళి అక్కడ రష్గా ఉండి ఇబ్బంది పడటం కన్నా ఇక్కడ చూడటం మంచిదని చెప్పేసి ఇక్కడే చూస్తాం మేము. బాగా జరిగిద్దండి కళ్యాణం. లైవ్లో చూసిన వాళ్ళైతే అలంకరణ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లైటింగ్ ఫోర్స్కి సరిగా కనిపించట్లేదు కానీ అలంకరణ మాత్రం బాగా చేశాడండి. ఎంత బాగుందో, అన్ని రకాల పూలతో అలంకరించాడు స్వామిని. స్వామివారు అలంకరణలో బాగా మంచిగా ఊపడుతున్నారండి.
ఇక్కడ ట్రాక్టర్ వెళ్ళే ముందు ఊరేగింపు ముందు కొబ్బరికాయ కొట్టారండి రాజాస్వామి. పిల్లలు చూడండి, డ్యాన్స్ బాగా వేశారు.
పిల్లలు చూడండి, డీజే సాంగ్స్కి ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో,
ఊరేగింపు మొత్తం పూర్తయిపోయింది దాకా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. డీజే సాంగ్స్కి బాగా వేశారండి డ్యాన్సు.
బాగా డ్యాన్స్ వేస్తున్నారు. అక్కడ ఆడపిల్లలు సపరేట్గా, మగపిల్లలు సపరేట్గా నిలబడి డ్యాన్స్ వేస్తున్నారు.
ఇప్పుడు వేస్తే మళ్ళీ సంవత్సరానికి కదా, అందుకనే వాళ్ళు తృప్తిగా డ్యాన్స్ వేశారండి.
బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు.
బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం.
ఇలాంటప్పుడే కదా పిల్లలకి అదొక సరదా.
మగపిల్లలు ఇవాళ ఒక్కరోజు సంతోషంగా సరదాగా స్వామివారి ఊరేగింపు జరిగితే మళ్ళీ సంవత్సరానికి కదా, అందుకనే బాగా డ్యాన్స్ వేశారండి పిల్లలు. ఆడపిల్లలు సపరేట్గా, మగపిల్లలు సపరేట్గా నిలబడి మరీ డ్యాన్సులు వేశారండి. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇలా ఈ సంవత్సరం స్వామివారి పూజలైతే, కళ్యాణం అయితే, ఊరేగింపు అయితే కంప్లీట్ అయిందండి. చాలా ఎంజాయ్ చేశారు అందరు కలిసి. బాగా వచ్చారండి ఊరేగింపు రోజు కూడా జనం. వేరే ఊరు నుంచి కూడా వచ్చారు చాలామంది. లైవ్ పెట్టిన వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే పూర్తిగా చూసేయండి. అందులోనే అన్ని పూజలు అన్నీ వస్తాయి వీడియోసు. నైట్ టైం కాబట్టి లైట్ వెలుతురుకి బాగా క్లారిటీగా కనిపించట్లేదు, కానీ బాగా డ్యాన్సులు వేశారండి అందరు కలిసి. బాగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ సంవత్సరానికి కాబట్టి బాగా ఎంజాయ్ చేశారండి. బాయ్ బాయ్ అండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.